హాయ్, ఈరోజు మీకు Hi, welcome my channel Telugu cine max. Prabhas Anushka daily series పదమూడో భాగానికి స్వాగతం. హైదరాబాద్లో కురుస్తున్న చినుకులు. షూటింగ్ నుంచి ఇంటికి వచ్చేసరికి అనుష్క పూర్తిగా అలసిపోయింది. బిజీ షెడ్యూల్, వర్ష ప్రాక్టీసులు, యాక్షన్ సీన్స్ అంతా ఆమెను పూర్తిగా కలిసివేశాయి. అయితే లోపల మాత్రం ఒకే ఆలోచన తిరుగుతూనే ఉంది, ప్రభాస్. అతను ఒక మాటలో చెప్పాలంటే ఆమె హృదయానికి ఇచ్చే నమ్మకం. ఇక ప్రభాస్ కూడా షూట్కి బిజీగా ఉన్నా ఆమెను ఒక్కసారిగా చూడాలని, ఆమె నవ్వు వినాలని, ఆమె అలసటలో నా దగ్గరికి రా స్వీటీ అని చెప్పాలని తపన. రోజు ముగిసేసరికి ఇద్దరికీ కలవాలని ఉండేది. ఆ క్షణమే వారి రోజులో హ్యాపీ భాగం. ఈ రోజు మాత్రం ఇద్దరి దినం మారిపోయేలా ఒక ఘటన జరిగింది. అనుష్క ఇంటి ముందు వర్షం బలంగా కురుస్తుంది. ఆకాశంలో మెరుపులు ఆడుతుంటే లోపల ఆమె బాల్కనీలో కాఫీ చేతిలో పట్టుకుని కూర్చుంది. ఆమె పెదవులపై తేలికపాటి చిరునవ్వు. ప్రభాస్ వస్తాడేమో, ఈ వర్షంలో రాడా అని మనసులో అనుకుంది. ఇంతలో ఇంటి బెల్ మోగింది. అనుష్క హృదయం ఒక్కసారిగా దడదడలాడింది. వెంటనే పరిగెత్తుకుంటూ డోర్ తెరిచింది. అక్కడ ప్రభాస్. అతని జుట్టు మొత్తం తడిసి ముద్దయింది. బ్లాక్ షర్ట్, జీన్స్ వర్షం నల్ల వల్ల పూర్తిగా నానిపోయి అతని రూపం మరింత మంత్రముగ్ధంగా కనిపించింది. ఈ వర్షంలో వచ్చావా నువ్వు, పిచ్చివాడివా? ప్రభాస్ నవ్వుతూ, నువ్వు అలసిపోయావు అని తెలిసి చూడలేకపోతే నిద్ర రావదమ్మా. అతని మాట వినగానే అనుష్క కళ్ళలో చిన్నగా తేమ మెరిసింది. లోపలికి రా, చలితో వణుకుతున్నావు అంటూ అతని చేతిలో పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. ప్రభాస్ టవల్ తీసుకొచ్చి అతని జుట్టు తడుస్తూ నిలబడి ఉంది అనుష్క. ఆమె చేతులు అతన్ని జుట్టులో నెమ్మదిగా జారుతుండగా ప్రభాస్ ఆమె వైపు చూస్తూనే ఉన్నాడు. నీ చేతులతో ఇలా తుడిపించుకుంటే వర్షం రోజు పడితే మంచిదేమో అనుకున్నాడు ప్రభాస్. అలసిపోతూ బిజీగా ఉంటావు, ఇంకా నీ వేషాలు మొదలయ్యాయి అన్నది అనుష్క. నీ దగ్గర ఉంటేనే నేను రిలాక్స్ అవుతా స్వీటీ, నువ్వు ఉండి నన్ను చూసుకుంటే చాలు అన్నాడు ప్రభాస్. ఆ మాట వినగానే ఆమె ముఖం ఎర్రమారింది. ప్రభాస్ నెమ్మదిగా ఆమె చెంపను తాకాడు. స్వీటీ, నువ్వు ఇలా బిజీగా ఉంటూ అలసిపోతున్నావు కానీ నా కోసం నీ నవ్వు మాత్రం పోగొట్టుకోకు. అనుష్క కళ్ళలో ప్రేమ మెరిసింది. నిన్ను చూసిన క్షణం నా అలసట మొత్తం పోతుంది ప్రభాస్. వర్షం ధ్వని, ఇంట్లో సైలెన్స్. ఇద్దరి హృదయాలు ఒకదానికొకటి దగ్గర అవుతున్న క్షణం. నిన్ను చూసిన క్షణం ఈ అలసట మొత్తం పోతుంది ప్రభాస్. వర్షంతో ఇంట్లో సైలెన్స్. ఇద్దరి హృదయాలు ఒకదానికొకటి దగ్గర అవుతున్న క్షణం. ప్రభాస్ ఇంకా తడిగా ఉండడంతో అనుష్క అతనికి స్వెట్టర్ ఇచ్చింది. అతను మార్చుకున్నప్పుడు ఆమె వంటగదిలోకి వెళ్ళి ప్రత్యేకంగా అల్లం టీ చేసింది. ఆమెకు తెలుసు ప్రభాస్ చలి పట్టుకు పట్టకుండా ఉండాలంటే ఇది బెస్ట్ అని. అతను బయటికి రాగానే ప్రభాస్ ఇంకా తడిగా ఉండడంతో అనుష్క అతనికి స్వెట్టర్ ఇచ్చింది. అతను మార్చుకున్నప్పుడు ఆమె వంటగదిలోకి వెళ్ళి ప్రత్యేకంగా అల్లం టీ చేసింది. ఆమెకు తెలుసు ప్రభాస్ చలి పట్టకుండా ఉండాలంటే ఇది బెస్ట్ అని. అతను బయటికి రాగానే ఇదిగో ఈ స్పెషల్ టీ, చలికి పోషన్. నిజంగా లేక నన్ను మాయ చేసేందుకు ఏదైనా మంత్రం వేసావా? వేస్తే ఏం పనిచేస్తుందా అన్నది అనుష్క. ప్రభాస్ నవ్వి ఆమె చేతిలో చేతిని పట్టుకుని, ఎప్పుడో పని అయిపోయింది స్వీటీ. ఆమె ఒక్కసారిగా అల్లరి నవ్వు నవ్వింది. ఇద్దరు బాల్కనీలో కూర్చున్నారు. చల్లగాలి వీస్తుంది. అనుష్క అతని భుజంపై తల వాల్చింది. మనిద్దరం కలిసి ఇలాగే వర్షం చూస్తూ కూర్చోవడం నాకు ఎంతో ఇష్టం స్వీటీ. నాకు ఇష్టమే అంది అనుష్క. ఒక నిమిషం సైలెంట్. అనుష్క కళ్ళు మూసుకుని నెమ్మదిగా అన్నది, ప్రభాస్, నువ్వు ఎప్పటికైనా నన్ను కోల్పోతావని భయపడతావా? ప్రభాస్ వెంటనే ఆమెను దగ్గర చేర్చుకున్నాడు. స్వీటీ, నిన్ను ఎందుకు కోల్పోతాను? నువ్వే నా జీవితం. నువ్వు ఉంటేనే నేనుంటా. అనుష్క హృదయం ఒక్కసారిగా కుప్పపోయింది. ఈ మాట కోసం ఆమె ఎంతకాలంగా ఎదురుచూస్తుందో. నాకు కూడా నువ్వు అవసరం ప్రభాస్. నువ్వు నా దగ్గర ఉంటేనే నేను పూర్తిగా ఉంటాను. ప్రభాస్ ఆమె చెంపపై ముద్దు పెట్టాడు. వర్షం పడుతూనే ఉంది. బాల్కనీ మీద ఇద్దరి ప్రేమ వాసన గాలిలో కలుస్తుంది. రాత్రి కాస్త ముందుకు సాగుతుండగా అనుష్క కాస్త లేపుతుంటే ఒక్కసారిగా తడబడింది. ప్రభాస్ ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆమెను పట్టుకున్నాడు. ప్రభాస్, స్వీటీ ఏమైంది? అనుష్క, ఏమీ లేదు, బాగానే ఉన్నా, కాస్త తల తిరిగింది. ప్రభాస్ ముఖం ఆందోళన నిండిపోయింది. ఇంత అలసటతో షూటింగ్లో నీకు నొప్పి వస్తే నాకే బాధగా ఉంటుంది స్వీటీ. ఆమె చేతులు పట్టుకుని కూర్చోబెట్టి నెమ్మదిగా నుదుటిపై తాకి చూశాడు. నువ్వు ఇలా అలసిపోతే నన్ను నీతో ఉండనిపోవాలి. నీ మనసు, నీ ఆరోగ్యం నేను చూసుకుంటా. అనుష్క కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ప్రభాస్, నువ్వు ఉండటం నాకు చాలా ఇష్టం. ప్రభాస్ వెంటనే ఆమెను లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. నెమ్మదిగా సరిచేసి ఆమె పక్కన కూర్చున్నాడు. అనుష్క పడుకున్న తర్వాత ఆమె కూడా ప్రభాస్ లేచి వెళ్ళలేదు. ఆమె శ్వాస కాస్త బలహీనంగా ఉందేమని టెన్షన్. ఆమె మెల్లగా అడిగింది, ప్రభాస్ నువ్వు వెళ్ళిపోతావా? ప్రభాస్ ఆమె చైన్ పట్టుకుని, నేను ఎక్కడికి వెళ్ళను స్వీటీ, ఈ రాత్రంతా నీ దగ్గరే ఉంటా అన్నాడు. ఏదో చిన్న సందేహం ఆ హృదయం నిండింది. ప్రభాస్, నీకు నేను భారమైపోతున్నానా అన్నది అనుష్క. ప్రభాస్ ఒక్కసారిగా ఆమె పెదవిని తడిగా తాకి నిలిపాడు. నీ లేని రోజు భారమవుతుంది స్వీటీ, నువ్వు ఉంటేనే నా జీవితం మీనింగ్ ఉంటుంది. అనుష్క చేతిలో ప్రేమ ఉప్పొంగింది. అతని దగ్గరికి చేరుకుని నెమ్మదిగా అన్నది, ప్రభాస్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రభాస్ ఆమెను తన చేతిలోకి చుట్టేసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి అన్నాడు, స్వీటీ, నేను నిన్ను అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నీ కోసం నేనున్నాను, ఎప్పుడు ఉంటూనే ఉంటాను. వర్షం ఆగిపోయింది, కానీ ఇద్దరి ప్రేమ మాత్రం మరింత పెరిగింది. మిగతాది వచ్చే భాగంలో విందాం. ఇప్పటి వరకు ఈ వీడియో చూసేందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.